ఇటీవలే టోల్ గేట్ల దగ్గర టూ వీలర్కి టోల్ ఫీజు వసూలు చేస్తామని సోషల్ మీడియాలో కానీ అటు న్యూస్లో కానీ వైరల్ అవుతున్నాయి. అసలు ఆ టోల్ ఫీజు అనేది టూ వీలర్కి వసూలు చేస్తారా లేదని చూసుకుంటే, టోల్ ఫీ చట్టం 2008 ప్రకారం ప్రతి 60 కిలోమీటర్కు ఒక టోల్ గేట్ ఉండడం జరుగుతుంది. National Highway Authority of India పర్యవేక్షిస్తూ ఉంటుంది. అయితే టూ వీలర్ కానీ లేదా ఆటోలు కానీ లేదా ఫోర్ వీలర్స్ కానీ లారీలు కానీ బస్సులకు కానీ అందరికీ టోల్ ఫీజు కట్టవలసిందే. అయితే ఇక్కడ టూ వీలర్ లేదా ఆటోలకి ఎందుకు టోల్ ఫీజు వసూలు చేయరంటే దానికి మినహాయింపు ఇవ్వబడడం జరిగింది మన భారతదేశ ప్రభుత్వం. 60 కిలోమీటర్లు టూ వీలర్ మీద కానీ ఆటోల మీద కానీ ప్రయాణం చేయరు ఎవరో. 1000 మందిలో మహా అయితే ఐదుగురు ఆరుగురు ప్రయాణం చేస్తారేమో కానీ అందరూ ప్రయాణం చేయరు. ఒకవేళ ఈ 60 కిలోమీటర్లు కూడా ఆ టూ వీలరు త్రీ వీలర్స్ ప్రయాణం చేస్తుంటే ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి కూడా టోల్ ఫీజు వసూలు చేస్తారు. అయితే ఇటీవలే కేంద్ర రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ మాట్లాడుతూ ఇదంతా కేవలం ఫేక్ ప్రచారం తప్పించి వాస్తవం కాదని చెప్పి తేల్చి చెప్పడం జరిగింది.